Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అండి.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు అందరికీ కూడా ఒక ఆనందం కలుగుతుంది. ఎందుకంటే పెట్టుబడులు వస్తున్నాయి, సంస్థలు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి. సో దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుంటే కనుక ఇప్పుడు విన్ఫాస్ట్ పరిశ్రమ ఒకటి మనకి రాబోతుంది, విద్యుత్ వాహనాలు తయారు చేసే కంపెనీ. దాని గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత ఫాస్ట్గా ఉన్నారు అందుకే ఇది ఉదాహరణ. ఆయన చెప్పింది ఏమీ పొల్లుపోలేదు, ఆయన ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు, ప్రజలకి ఆయన ఒట్టి మాటలు చెప్పలేదు అనేదానికి మనం నిన్నటి నుంచి, అంటే నిన్ననంటే ఈ నెల్లాళ్లలో చూసాం మనం. కరెక్ట్గా నెల్లాళ్ల పాలనలో ఆయన అన్నీ మంచిలే చేశారు. ఎక్కడ మనకి ప్రతిపక్షాలు నోరెత్తడానికి లేకుండా చేశారు. చెప్పాలంటే ఎలక్షన్స్ ముందు ఏదైతే హామీ ఇచ్చారో అది చేస్తున్నారు ఇవాళ. మీరు చెప్పండి విన్ఫాస్ట్, BPCL, తర్వాత డ్వాక్రా మహిళలకి నూట ఇరవై ఐదు కోట్ల రుణాలు, ఇట్లా one by one one by one. ఒకటో తారీఖు ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పడ్డాయి, అవ్వాతాతల పెన్షన్లు ఇంటికెళ్ళి ఇచ్చారు. ఈసారి ముఖ్యమంత్రి ఇచ్చారు, మంత్రులు ఇచ్చారు, ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ బాధ్యతగా అనుకుని ఇచ్చారు. అది ప్రతిపక్షాలు దానికి నిప్పులు పోసుకునే కళ్ళల్లో. సో అంటే ఏం చెయ్యొచ్చు, ఎలా చెయ్యొచ్చు, ఏది అవసరం లేదు, వ్యవస్థ చాలు, నేను ముఖ్యమంత్రిని కాదు, నేను మీకు మీకు ఒక సేవకుడిలాగా నేను చేస్తాను అని ఆయన నిరూపించారు.
నేను ప్రజల మనిషిని అన్నట్టుగా వాళ్ళ
నేను ప్రజల మనిషిని, నేను మీ మనిషిని, నేను పరదాల్లో ఉండను, ప్యాలెస్ల్లో ఉండను, నేను మామూలుగా గుడిసెకైనా వస్తాను, రోడ్డు మీదైనా ఉంటాను, మీకోసం ఎక్కడైనా పోరాడతాను, ఏదైనా చేస్తాను అని ఆయన చెప్పకనే చెప్పారు.
వాళ్ళ మధ్యలోకి వెళ్ళి
విన్ఫాస్ట్ ఏదైతే ఉందో ఇది బ్యాటరీ అంటే కార్ల తయారీ సంస్థ అన్నమాట. దీనివల్ల ఏంటంటే నాలుగు వేల కోట్లు వాళ్ళు పెట్టుబడి పెడతామని వియత్నాం నుంచి వచ్చారండి. సో ఈ కంపెనీ సీఈఓ ఎవరైతే ఉన్నారో పామ్ సాంగ్ చౌ ఆయన పేరు, ఆయన కలిశారు చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్లో. కలిసి వాళ్ళు స్థలం అడిగారు, ఎందుకంటే భూమి కావాలి కదండి ఏదైనా పెట్టాలి అంటే. సో గతంలో కూడా మన కియా కంపెనీ వచ్చినప్పుడు రాయలసీమలో పెట్టారు కాబట్టి మరి ఇప్పుడు దీనికి ఎక్కడ పెడతారు ఏంటి అనేది వాళ్ళు స్థలం ఇంకా వెరిఫై చేస్తారు. చేశాక పెడితే ఇప్పుడు చాలామందికి ఉపాధి దొరుకుతుంది. మనకి ఈ ఉపాధి అనేది ఎందుకు మాట్లాడుతున్నామంటే ఆయన ఆ రోజు ఏం చెప్పారంటే ఎన్నికల ప్రచారంలో భాగంగా సంక్షేమంతో పాటు అభివృద్ధి నా లక్ష్యం అన్నారు, సంపద వృద్ధి నా లక్ష్యం అన్నారు. అంటే ఆయన ఒట్టి మాటలు చెప్పలేదు, ఆయన చెప్పిన దానికి ఇవాళ సాక్ష్యం మనకు కనిపిస్తోంది. వియత్నాం నుంచి ఒక ప్రతినిధి బృందం వచ్చిందంటే అది మామూలు విషయం కాదు కదా. ఎందుకంటే ఇప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్ ఈ స్థితిలో ఉన్నప్పుడు ఈయన రప్పించారు అంటే అది ఈయన క్రెడిటే కదా, చంద్రబాబు నాయుడు గారి క్రెడిటే. ఇప్పుడు రాష్ట్రం ఒక పదేళ్ళు వెనకబడింది అంటే అభివృద్ధిలో. అటువంటి సమయంలో కూడా వియత్నాం నుంచి ఒకళ్ళు వచ్చి మేము ఇలా కంపెనీ పెడతాము, మేము బ్యాటరీ కంపెనీ అని అంటే అది చిన్న విషయం కాదండి. అంటే ఈయన సమర్థత మీద వాళ్ళకు ఒక నమ్మకం ఉండొచ్చు. అంటే ఈ రాష్ట్రం మనకి హామీ ఇస్తే నెరవేరుస్తుంది, మౌలిక సదుపాయాలు కల్పిస్తుంది, రాయితీలు ఇస్తుంది. అదేవిధంగా అక్కడ అంటే అన్నీ వాళ్ళకి కావాల్సిన ఏవైనా సరే త్వరితగతిన అవుతాయి అన్నమాట. ఇప్పుడు చాలా పేపర్ వర్క్ ఉంటుంది వాళ్ళకి, ప్రభుత్వం తరఫున వాళ్ళకి చాలా జరగాలి కదా, ఆ పనులన్నీ కూడా సజ సజావుగా జరుగుతాయి అని ఒక నమ్మకంతో వాళ్ళు వచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రతిపక్షాలు వీటిని భరించలేవు. అందుకోసమే నిన్నను పనికిమాలిన మాటలు మాట్లాడారు వాళ్ళు. సాక్షిలో రాసే రాతలు కూడా అలాగే ఉంటున్నాయి. అసలు వాళ్ళు ఏమీ అభివృద్ధి చేయకుండా ఏదో జ ఎవరు జగన్మోహన్ రెడ్డి అంత చేశాడు ఇంత చేశాడంటూ ఏమీ లేని దాన్ని గాల్లోంచి పుట్టించడానికి వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళు ఏమీ చేయలేకపోయారు, చేయలేదు కూడా. ఇక ఇప్పుడు ఈ వియత్నాం నుంచి వచ్చిన వీళ్ళకి ఏమేమి ఇవ్వాలి, ఏమేం కావాలి అనే దాని మీద కూడా ఆయన దృష్టి పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. సో ఇప్పుడు ఈయనెవరు పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ వారితో ఉన్నారు. అలాగే వల్లభనేని బాలశౌరి ఎంపీ కూడా వచ్చారు. సో వీళ్ళందరూ కలిసి మాట్లాడటం జరిగింది. సో త్వరలో వీటి మీద ఒక రూపకల్పన జరుగుతుంది. తర్వాత ఏం చేయాలి ఏంటి అనేది వాళ్ళు ఆలోచిస్తారు.
అంటే ఇదివరకు గత పాలనలో ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి ఒక వ్యవస్థ తీసుకొచ్చింది లేదు, ఒక పెట్టుబడి తీసుకొచ్చింది లేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు వైసీపీ నేతలంతా ఒకటే పాట పాడుతున్నారు, ఏమని మోసపూరిత హామీలు ఇచ్చారు అని. ఇప్పుడు దీనికి సమాధానంగా చెప్పుకోవచ్చా వాళ్ళకి?
అసలు మోసపూరిత హామీలను వాళ్ళు ఎలా డిసైడ్ అవుతారండి? ఇప్పుడు మీరు చేయగలిగింది మీరు చెప్తారు, నేను చేయలేనని ఆయన చెప్పుకున్నాడు. నేను మూడు వేల ఐదు వందల కంటా చేయలేను, మీకు పెన్షను మూడు వేలు ఉన్నదాన్ని మూడు వేల ఐదు వందలు, అది కూడా ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై, ఇరవై తొమ్మిదిలో రెండు వందల యాభై. ఈ జగన్ చాలా నిజాయితీపరుడు, జగన్ చెప్పిందే చేస్తాడు, జగన్ అబద్ధాలు చెప్పడు, ఇన్ని మాట్లాడాడు. ఆయన నాలుగు వేలు చెప్పారు, మూడు నెలలది మూడు వెయ్యి వెయ్యి చొప్పున మూడు వేలు అన్నారు, ఏడు వేలు తీసుకెళ్ళి ఇచ్చారు కదా, ఏముంది అందులో? ఇప్పుడు మీరు రెండు లక్షల డెబ్బై కోట్లు ఎంతో మీరు ప్రజలకి సంక్షేమాలకి ఇస్తున్నానన్నారు, మరి మీకు వస్తుంది కదా, రాబడి లేకుండా ఉండదు కదా, ఆదాయం అంటూ ఉంటుంది కదా, ఇన్కమ్ ట్యాక్స్ కడతారు ప్రజలు, మిగతా కొద్దో గొప్ప వస్తాయి కదా. మరి ఆ డబ్బంతా ఏం చేస్తారు? మరి పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఎందుకు చేస్తారు మీరు? వాటి మీద వివరణ ఇవ్వండి. ఆయన మోసపూరిత హామీలు ఇచ్చారా ఇవ్వలేదా ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. ఆయన మోసపూరిత హామీలు ఇచ్చారనుకుంటే వాళ్ళు ఓటే వేసి ఉండేవాళ్ళు కాదు కదా. ఇంకో పనికిమాలిన మాట మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి. మీరు వింటే కనుకైతే ఓటు వేయలేదని కార్యకర్తలను కొడుతున్నారు. ఓటు వేయలేదని కొట్టడం ఏమిటి?
అవును.
ఓట్లు వేస్తేనే కదా నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి. వెయ్యని వాడు వాడిష్టం, వాడు ఎవడు వేయలేదా ఎవడు వేశాడా ఎవడికి తెలుస్తున్నానా? నీ దగ్గర లిస్ట్ ఉందా?
అవును.
మీ వాడు వేశాడా వేయలేదా అని? లేకపోతే వీళ్ళ దగ్గర లిస్ట్ ఉంటుందా? అంటే అసలు అనాలోచితంగా ఎలా మాట్లాడతారు అన్నదాన్ని మనం చెప్తున్నామండి. ఇంకపోతే అసలు ఇప్పుడు ఇంతకుముందు మరి చంద్రబాబు గారి హయాంలోనే కదా, తెలుగుదేశం పార్టీ హయాంలోనే కియా కంపెనీ వచ్చింది రాయలసీమలో. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు వాళ్ళు. నువ్వేమో ఉన్న కంపెనీలేమో పంపించేశావు. నువ్వు అమర్రాజా బ్యాటరీస్ ఏం చేసావు? నువ్వు వాళ్ళని తరిమేసావు కదా. నువ్వు ఎంత మంచి వాళ్ళని తరిమావు.
అవును.
పోనీ అసలు వాళ్ళు ఏమన్నా గొడవలు పెట్టుకునే వాళ్ళ? వాళ్ళు ఎందుకురా మనకి వీళ్ళతోటని పాపం వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వదిలేసి తెలంగాణకు వెళ్ళిపోయారు. అంటే నువ్వు కుల రాజకీయాలు చేస్తావు, కులాలంటే నీకు గిట్టదు. తర్వాత తక్కువ కులాలు అనుకుంటావో మరి ఏమనుకుంటావో మిగతా కులాల వాళ్ళ చేత తిట్టిస్తావు నువ్వు. మీ రెడ్డి సామాజిక వర్గం చేత తిట్టించావు నువ్వు. మీ రెడ్లు ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడుతున్నారా? ఎవడు మాట్లాడు. మాట్లాడేది ఎవరు మాట్లాడుతున్నారండి? ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరూ ఎవరు? రెడ్లు కాదు కదా. ఎందుకు మాట్లాడిస్తున్నావు? మరి రెడ్లు ఎందుకు బయటకు రావట్లేదు? ఇప్పుడు సజ్జలు ఎందుకు నోరు మూసుకున్నాడు? మరి సుబ్బారెడ్డి ఎందుకు మాట్లాడటం లేదు? మరి విజయసాయి రెడ్డి మాట్లాడటం లేదు? ఇప్పుడు ఎందుకు వాళ్ళు మాట్లాడటం లేదు? కాబట్టి ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారండి. ఈయన ఏదో పనికిమాలిన మాటలు మాట్లాడతాడు, ఈయన పనికిమాలిన హామీలు ఇచ్చాడంటాడు. పనికిమాలిన హామీలు ఇచ్చారా, పనికొచ్చే హామీలు ఇచ్చారా ప్రజలకు తెలుసు.
అంటే ఈ హామీల గురించి మాట్లాడుకుంటే ఇంతకుముందు మీరు అన్నారు పెన్షన్లు టైంకి ఇచ్చేశారు, అది కూడా ఏడు వేలు ఇచ్చారు అంటున్నారు. దాన్ని కూడా ఈ వైసీపీ నేతలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ దాన్ని కూడా నెగిటివ్ గా ప్రొజెక్ట్ చేశారు. ఎలా అంటే పెన్షన్లు సక్రమంగా ఇచ్చారన్న విషయం వాళ్ళకి తెలుసు, అందరూ అభినందించారు. కానీ ఈ ఒక్కటే కాదు కదా, మిగతా హామీలు కూడా నెరవేర్చాలి కదా, ముందు అవి నెరవేర్చండి అన్నట్టుగా దాన్ని కూడా నెగిటివ్ చేశారు.
అందుకే కదా ఇవాళ డ్వాక్రాలు మొదలు పెట్టారు కదా, నూట ఇరవై ఐదు కోట్లు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు అన్నప్రాసన నాడే ఆవకాయ అన్నం ఎవడైనా తినగలడా? అంటే అసలు వీళ్ళకి బుద్ధి ఉందా? నువ్వేమో అప్పులతో రాష్ట్రాన్ని ఇచ్చి మీరు అన్నీ అవినీతి చేసి ఫైల్స్ మాయం చేసి డిస్కులు మాయం చేసి మీరు చేసిన తప్పిదాలు ఎక్కడ బయటకు వస్తాయో అని ఎక్కడికక్కడ ఇప్పుడు ఇంకా అసలు ఒక్కొక్క శాఖలో మీరు తీసుకున్నారంటే ఎంతమంది వైసీపీ వైపు ఉన్నారో తెలీదు అధికారులు మీకు. అది కూడా ఇప్పుడు దానివల్ల ఏంటి, వాళ్ళు అడిగినవేమి ఇవ్వట్లే కాగితాలు. ఫర్దర్గా పనులు చేయాలన్నా కూడా ఏమీ తెలియట్లేదు శాఖలో ఏం జరిగిందో. ఇన్ని చేసి మీరు పైగా మాట్లాడతారా? మీరు సిగ్గు లేకుండా ఏం మాట్లాడుతున్నారు? జరగాలి ఇంకా ఏంటి ఇవి ఇవి చేయలేదు అవి చేయలేదు అంటే చేస్తారు. మీరు ఓపిక పట్టండి. ఇవాళ విన్ఫాస్ట్ వచ్చింది, తప్పకుండా నెక్స్ట్ మిగతావి కూడా జరుగుతాయి, మీ కళ్ళ ముందే జరుగుతాయి. ఇప్పుడు BPCL వచ్చింది, ఇవాళ డ్వాక్రా నడుస్తోంది, నూట ఇరవై ఐదు కోట్లు వాళ్ళకి మంజూరైంది. కాబట్టి మీరన్నీ చూస్తారు, ప్రజలు ఎంజాయ్ చేస్తారు. ఈ పథకాలు కావచ్చు, లేదంటే అభివృద్ధి కావచ్చు, ఆ ఫలాలు వాళ్ళు అందుకుంటారు. వీళ్ళు వెయిట్ చేయమనండి అంతే.
ఓకే.